దళిత బంధు నిధులను తమ ఖాతాలో వెంటనే జమ చేయాలని సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణలో దళిత బంధు సాధన సమితి సభ్యులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో లబ్ధిదారులు నిరసన దీక్ష చేపట్టారు. ఈ దీక్షలో రాష్ట్ర అధ్యక్షులు మహేష్ పాల్గొని వారికి సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రెండో విడత లబ్ధిదారులకు 10 లక్షల చొప్పున మంజూరైన నిధులను ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో ఫ్రీజ్ చేయడం జరిగిందన్నారు. ఎలక్షన్ కోడ్ ముగిసి 3 నెలలు కావస్తున్నా లబ్ధిదారుల ఖాతాలో నిధులు జమ చేయడంలో జాప్యం చేయడం తగదన్నారు. వెంటనే అధికారులు లబ్ధిదారులకు దళిత బంధు అందేలా చర్యలు తీసుకోవాలన్నారు. అంతకుముందు కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణిలో జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కన్వీనర్ సమ్మయ్య, రాష్ట్ర నాయకులు చిన్ని కృష్ణ పాల్గొన్నారు.
ఏదైతే గత ప్రభుత్వం రెండవ విడత దళిత బంధు పథకం ద్వారా గౌరవ కలెక్టర్ గారి ద్వారా పారదర్శకంగా నియోజకవర్గానికి 1100 మంది లబ్ధిదారులను ఎంపిక చేసి గౌరవ జిల్లా అధికారుల చేత, ఎంపీడీఓల చేత, గ్రామ పంచాయతీ చేత వెరిఫికేషన్ చేయించి కొంతమందితోటి లబ్ధిదారులతోటి, గ్రౌండింగ్ అయిన లబ్ధిదారులతోటి ఖాతాలు కూడా తీయించి డబ్బులు కూడా వేయడం జరిగింది. ఎలక్షన్ కోడ్ రావడం వల్ల తాత్కాలికంగా ఈ దళిత బంధు పథకాన్ని నిలిపివేస్తున్నాం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఎవరైతే గ్రౌండింగ్ అయిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అకౌంట్లో డబ్బులు వేసి వాళ్ళ జీవన స్థితిగతులను మారుస్తామని చెప్పినప్పుడు మేము కూడా ఇన్ని సంవత్సరాలు వెనుకబాటుకు గురైన దళిత జాతి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చొరవతోటి బయటకు వస్తుందని సంతోషపడ్డాం. దురదృష్టవశాత్తు ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆగిపోయింది. ఎలక్షన్ కోడ్ తర్వాత ప్రభుత్వం ఖచ్చితంగా దళితులకు న్యాయం చేస్తుందని విశ్వసించాం.